గారికి విద్యార్థులందరి తరఫున స్వాగతం తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి విద్యాశాఖ జిల్లా విద్యాశాఖ అధికారి ఎస్ అబ్రహం గారు, డిఈఓ గారు కూడా విచ్చేస్తున్నారు. కాబట్టి వారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మాజీ ఎమ్మెల్సీ.
కోరుతున్నాం.
సభకి నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే టీచర్స్కి, ఆహ్వానితులకి అందరికీ నాకు పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ పిల్లలందరికీ నా దీవెనలు. చాలా మంచి కార్యక్రమం. ఇవాళ సమాజంలో ఏ మీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే తెలుసు, ఎవరికైనా అన్నిట్లోకి నీకేం ముఖ్యం అంటే, అన్నిట్లోకి నీ ఆస్తి ముఖ్యమా, నీ పొలం ముఖ్యమా, లేకపోతే నీ కారు ముఖ్యమా అని కాదు, అందరిలోకి తల్లిదండ్రులకు ముఖ్యం పిల్లలు, ఆ పిల్లల భవిష్యత్తు ముఖ్యం. అందుకని వాళ్ళు ఎంత కష్టపడినా మీ అందరూ వాళ్ళకన్నా మీరు బాగుండాలని కోరుకోబట్టే మనందరం మన తల్లిదండ్రుల కన్నా మనం బాగున్నాం, వాళ్ళ తల్లిదండ్రుల కన్నా మనం బాగున్నాం. ఇవాళ ఏ ఫ్యూచర్ ఆఫ్ the nation మీరు అంటే రాబోయే రాబోయే కాలానికి మీరు పెద్దాళ్ళై ఉండాలి. ఈ సమాజంలో కులానికి, మతానికి, ప్రాంతానికి సంబంధం లేకుండా ప్రతి వాళ్ళు ఏ తీసుకోవాల్సిన జాగ్రత్త పిల్లల విషయంలోనే మొదటిది మొదటిది పిల్లల విషయం. ఆ తర్వాత పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, గర్భిణీ స్త్రీలు, స్త్రీలు, అంగవైకల్యం ఉన్నాళ్ళు, వీళ్ళందరి సంగతి వాళ్ళని చూడాలి. సమాజంలో వీళ్ళందరినీ చూడాలి. బట్ అందరిలో ముందు పిల్లల్ని చూడాలి. ఇవాళ మిమ్మల్ని చూస్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో మీకు ఇంకా చాలా మంచి రోజులు వస్తాయి. ఎందుకంటే వాళ్ళ చూశారు, ఇది ఎవరో చంద్రబాబు నాయుడు గారు ఇంకోళ్ళు కావాలని కాదు, ఏ మంచి కావాలని వాళ్ళ ప్రజలందరూ కలిసి ఒక తీర్పు ఇచ్చారు. ఆ తీర్పుని గౌరవించి తప్పకుండా మీ అందరికీ నాకు తెలుసు ఏ ఎంత నిబద్ధతగా పనిచేస్తారో లోకేష్ బాబు. ఇప్పుడు ఆ స్కూల్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ఆయన తీసుకున్నారు, వినూతనమైన మార్పులు తీసుకొచ్చి ఎడ్యుకేషన్లో తప్పకుండా మంచి చేస్తారు. తప్పకుండా ఇవాళ నేను అందరినీ కోరేది ఒకటే, ఎలక్షన్ అయిపోయినాయి, రాజకీయాలు రాజకీయాలు రాజకీయ అయిపోయినాయి, ఇంకా ఎలక్షన్ సంబంధం లేదు. ప్రజాసేవలో మీకు ప్రజలకి, అందులో ముఖ్యంగా పిల్లలకి ఏది కావాలో అది చేయవలసిన బాధ్యత వీళ్ళు అడుగు కదా అందరి మీద ఉంది మొదటి బాధ్యత. ఎందుకంటే మిమ్మల్ని చదివిస్తే ఎవ్వరు మనకి మన తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వచ్చు, ఆస్తి ఇవ్వచ్చు, ఎవరిని దొంగలు కొట్టేయచ్చు, దీన్ని ఎవ్వరు కొట్టేయలేరు. ఈ దీన్ని చదువు ఇంకా తర్వాత ఆ పిల్లలకి వాళ్ళందరూ చదువుతున్నారు. అందుకని మిమ్మల్ని చూస్తే చాలా ముచ్చటగా ఉంది. ఏ అవసరం వచ్చినా, ఏ విద్యార్థులకి ఏ అవసరం వచ్చినా ఫస్ట్ ప్రయారిటీగా నేను చేసి పెడతాను. ఎందుకంటే ఇవాళే నేను కొంచెం అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత నేను వెళ్ళి వచ్చి ఇప్పుడు కలిదిండి మండలం మీ జీవితాలు సుఖ సంతోషాలుగా మీ తల్లిదండ్రులు ఆనందించే విధంగా ఉండాలని కోరుకుంటూ తప్పకుండా ఇవాళ కార్యక్రమం ఇంకా చాలా రెండు కార్యక్రమాలు ఉన్నాయి. అందుకని నేను రెండు కిట్స్ పనిచేసి ఇక్కడ పెద్దలందరూ, ఇక్కడ ఎంపీపీ గారు ఉన్నారు, జెడ్పీటీసీ గారు ఉన్నారు, సర్పంచ్ గారు, అందరూ ఇక్కడ ప్రజాప్రతినిధులు ఉన్నారు. సేవకి, సమాజ సేవకే పదవి అలంకారం మాత్రమే, కానీ పదవి లేనాడు చేయకూడదని లేదు. కంటిన్యూ మిగిలిన వాళ్ళందరికీ చేసి తప్పకుండా చేసి చాలా బాగా జరుగుతుంది. ఇవాళ కిట్లు మనం వస్తే నాకు నచ్చింది ఏంటంటే, రాగానే వ్యక్తి ఎవరు, ప్రభుత్వం ఎవరు, రాజకీయాలు మాట్లాడకూడదు, పిల్లల దగ్గర అసలు మాట్లాడకూడదు. కానీ ఒక అడ్మినిస్ట్రేటర్గా చీఫ్ మినిస్టర్ గురించి మాట్లాడచ్చు, తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గురించి మాట్లాడకూడదు. చీఫ్ మినిస్టర్ ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఏంటి, ప్రింట్ అయిపోయింది, దాని మీద పాత చీఫ్ మినిస్టర్ గారి బొమ్మ ఉంది. చాలా మంది ఆయన బొమ్మ తీసి మళ్ళీ ప్రింట్ చేయమంటారు. దానివల్ల ఒకటి ఏ ఒకటి మీకు ఆలస్యం అవుతుంది, రెండు మనం కట్టిన ప్రజాధనం వృధా అవుతుంది, మూడు అది కక్ష సాధిస్తుంది తప్ప మీకేం ఉపయోగం లేదు. దాని మీద ఎవరి ఫోటో ఉంటే మీకేంటి, మీ చదువు మీ పుస్తకాలు మీకు కావాలి. అందుకని చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ మంచి నిర్ణయాన్ని మనందరం తప్పట్లు కొట్టి ఆహ్వానిద్దాం అందరూ.
క్లాస్ విద్యార్థులను పంపించండి ఎదరికి. అమ్మ టెన్త్ క్లాస్ రండి. ఆ, ఒక్కొక్కరు ఒక్కొక్కరు రండి టెన్త్ క్లాస్.
పిల్లలందరినీ కూడా బడిలో చేర్పించాలని ఈ కార్యక్రమం, దానికి మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఆవిష్కరిస్తూ బయట బయట ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా.
అన్న కొద్దిగా వెనక్కి రండి అన్న.